స్టార్ట్. ఆ విధంగా వెళ్ళిపోవడం. రైట్ వెళ్ళిపోవచ్చు అంతే. Okay right. Clutch నొక్కి సెకండ్ గేర్. ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్ళిపోయేది గోతుల రోడ్లో. గోతుల రోడ్లు ఏ విధంగా చేయాలి అనే దాన్ని బట్టి టార్గెట్ చేద్దాం. రూట్ మ్యాప్ చూసుకుందాం. ఓకే పోనీ. ఓకే ఓకే. కుదుపుల రోడ్డు ఉంది కదా అక్కడ, కుదుపుల రోడ్లో 4 టైర్లు ఒకసారి పడకుండా ఒక టైర్ క్రాస్కి ఎక్కాలి, క్రాస్కి ఎక్కించు. ఓకే ఓకే. మళ్ళీ ఆ పక్కన గోయి ఉంది కదా, మళ్ళీ లెఫ్ట్ రా, కొంచెం లెఫ్ట్ రా. ఓకే అది అది ఒక టైరే క్రాస్ ఎక్కేయాలి. మళ్ళీ ఆ పక్కన మళ్ళీ ఇంకెదరు కూడా కుదుపులు వస్తుంది చూసావా, అక్కడ 2 టైర్లు సమానంగా దింపకుండా క్రాస్ అంటే వాటమ్కి ఎక్కేయాలి. క్రాస్గా పక్కన ఎక్కించు, రైట్ ముందు రైట్ సైడ్ ఎక్కించు. ఓకే తర్వాత లెఫ్ట్ ఈ పక్క రేట్ చేసుకో. ఓకే అంతే, ఆ విధంగా వెళ్ళొచ్చు. కుదుపు తగ్గిద్ది అనమాట. మళ్ళీ ఇది గోయి సెంటర్ చేసుకో. ఓకే ఇప్పుడు ఆ ఎదరు దిమ్మ వస్తుంది కదా, ఆ దిమ్మకి సెంటర్ చేస్తే ఇంజిన్ ఆయిల్ సొంపు తగిలిద్ది. 2 టైర్లు కొంచెం పైకి ఎక్కించు. ఓకే ఎక్కించావు కదా, అది ఏట వాళ్ళకు ఉండాలి. ఓకే అతను గోయి వస్తుంది కాబట్టి కొంచెం క్రాస్గా ఎక్కి అది ఆ విధంగా చేసుకోవాలి. గోతుల రోడ్లో కుదుపుల రోడ్లు అనేది మనకి చాలా క్లారిటీగా ఉంటుంది. ఓకేనా? ఓకే పని వచ్చి రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు అంతే అంతే. ఓకే రైట్ వెళ్ళిపో అంతే, అదే విధంగా. ఓకే డ్రైవ్ చేసేటప్పుడు కంగారు పడకు, టెన్షన్ పడకు. ఓకేనా? ఓకే ఓకే పర్లా కొంచెం ఓకే లెఫ్ట్కి రావాలి. డబల్ రోడ్లో హైవేలో ఎక్కువగా ఇప్పుడు హార్న్ ఒకటి లెఫ్ట్కి ఎక్కువ రావాలి. ఓకే వెళ్ళిపో పర్లేదు, వెళ్ళిపోవచ్చు. థర్డ్ గేర్ కూడా వేసుకో. క్లచ్ థర్డ్ క్లచ్ నొక్కాలి, క్లచ్ నొక్కందే గేర్ పడదన్నమాట. ఓకే వెళ్ళిపో రైట్. మనకి లెఫ్ట్ ఎంత ఉంటే అంత మంచిది డ్రైవింగ్కి. రైట్ సైడ్ పెద్ద పెద్ద వెహికల్స్కి మనం అవకాశం ఇవ్వాలి వెళ్ళే అంత. ఓకేనా? రైట్ సైడ్ ఎంత లెఫ్ట్ కూడా అంత మంచిది అనమాట. ఓకే అంతే, అదే పొజిషన్ అనమాట. వెళ్ళిపోవచ్చు రైట్. ఓకే ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు, అదే పొజిషన్. అలాగే డబల్ రోడ్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? ఓకే చూసుకో. ఎదర మళ్ళీ కుదుపు వస్తుంది. గొయ్యి వచ్చినప్పుడు ఏం చేయాలంటే 2 టైర్లు పడకుండా ఫ్రంట్ టైర్లు 2 దింపకుండా నాకు క్రాస్గా బయటికి 2 మార్జిన్ దింపు, 2 టైర్లు మార్జిన్ దింపు. ఓకే అది కొంచెం లెఫ్ట్కి అది అది. ఓకే స్లో బ్రేక్ వచ్చేసి ఇక్కడ అది ఆ విధంగా ఉండాలి. కుదుపుల్లో రోడ్లో ఆ విధంగా ఉండాలి. ఓకే చూసుకోవచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు అంతే, వెళ్ళిపో రైట్ వెళ్ళిపోవచ్చు, అదే పొజిషన్ అన్నమాట. ఓకే కొంచెం లెఫ్ట్కి వచ్చేయాలి. మళ్ళీ ఎదురా గోతుల రోడ్డు వస్తుంది. గోతుల రోడ్డు మళ్ళీ 2 టైర్లు పడకుండా క్రాస్ 2 టైర్లు మార్జిన్ నింపి కిందకి లెఫ్ట్ టైర్లు 2 మార్జిన్ నింపి 2 టైర్లు నిదానంగా క్రాస్ ఎక్కించి ఒక టైరు అది అది అదే అదే విధానం అన్నమాట. ఓకే వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు రైట్ వెళ్ళిపో అంతే, వెళ్ళిపోవచ్చు అంతే రైట్.
వెళ్ళిపో. గేర్ మార్చి మూడో గేర్ వేసుకో.
అన్నా.
వెళ్ళిపోవచ్చు రైట్.
వాడా వాడితోనే మాట్లాడుతున్నాయి.
రైట్ వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు రైట్. అంతే, అంతే పొజిషన్. వెళ్ళిపోవచ్చు రైట్,
సరే.
వెళ్ళిపోవచ్చు.
అదే ఛానల్కి మంచిది కాదా అడుగుతా.
ఓకే.
కలిపేనా మాట్లాడు.
రైట్, రైట్, అంతే.